కలలు కేవలం మెదడుకు సంబంధించిన రిఫ్లెక్షన్లు మాత్రమే కాదు, అవి భవిష్యత్తులో జరగబోయే విషయాలకు సంకేతాలని కొందరు నమ్ముతారు. ముఖ్యంగా కొన్ని కలలు ఆర్థిక లాభాలను, అదృష్టాన్ని, రాజయోగాన్ని సూచిస్తాయని చెబుతారు. అలాంటి 5 ప్రత్యేక కలల గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. కలలు ఆధారంగా భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు వస్తాయి అనే విషయాలను కూడా తెలుసుకోవడానికి వీలవుతుంది. కొన్నిసార్లు ఇలాంటి కలలు వచ్చినట్లయితే త్వరలోనే ఆర్థికపరంగా లాభాలు కలగబోతున్నాయని అర్థం. ఇలాంటి కలలు వచ్చినట్లయితే త్వరలోనే ఆర్థికపరంగా బాగా కలిసి వస్తుందని, రాజయోగం పట్టబోతోందని అర్థం. మనం నిద్రపోయినప్పుడు చాలా కలలు వస్తూ ఉంటాయి. అయితే నిజానికి కలలు వెనుక ఏదో ఒక సంకేతం దాగి ఉంటుంది. ఒక్కోసారి కొన్ని మంచి కలలు వస్తూ ఉంటాయి. కొన్నిసార్లు భయంకరమైన పీడకలలు కూడా వస్తూ ఉంటాయి. కలలు ఆధారంగా భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఎలాంటి మార్పులు వస్తాయి అనే విషయాలను కూడా తెలుసుకోవడానికి వీలవుతుంది. అయితే కొన్నిసార్లు ఇలాంటి కలలు వస్తూ ఉంటాయి. ఈ కలలు వచ్చినట్లయితే త్వరలోనే ఆర్థికపరంగా లాభాలు కలగబోతున్నాయని అర్థం చేసుకోవాలి. మన మెదడు తాలూకా రిఫ్లెక్షన్ కలలు కొన్నిసార్లు డబ్బు, సంపద, అదృష్టాన్ని సూచిస్తూ ఉంటాయి. ఈ కలలు చాలా ప్రత్యేకం. ఇలాంటి కలలు వచ్చినట్లయితే త్వరలోనే ఆర్థికపరంగా బాగా కలిసి వస్తుందని, రాజయోగం పట్టబోతోందని అర్థం. మరి మీకు ఎప్పుడైనా ఇలాంటి కలలు వచ్చాయా? ఇలాంటి కలలు వస్తే డబ్బే డబ్బు. 5. ఆలయం లేదా వెలుగుతున్న దీపం. మొత్తం మీద కలలు మనకు శుభాలను, అదృష్టాన్ని, ఆర్థిక లాభాలను తెస్తాయనే నమ్మకం చాలా మందిలో ఉంది. ఈ 5 ప్రత్యేక కలలు మీకు వస్తే త్వరలోనే మీ జీవితంలో సానుకూల మార్పులు రాబోతున్నాయని అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.